రైతు బిడ్డగా పుట్టినోడు, రైతు ఇంట్లో పెరిగినోడు, రైతు బాధలు ఎరిగినోడు, రైతు మేలును కోరినోడు.
ఈరోజు మన ప్రియతమ నాయకులు కీర్తిశేషులు డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి పదహారవ వర్ధంతి సందర్భంగా మనం మనందరం కూడా ఇక్కడికి చేరి ఇక్కడికి ఆయన అభిమానులు, ఆయన లబ్ధి పొందిన అందరూ కూడా ఇక్కడికి వచ్చినారు. ఈ రాజశేఖర రెడ్డి గురించి మనం రోజుల తరబడి చెప్పుకుంటా పోయినా కూడా తీరేది కాదు. ఆయన కారణ జన్ముడు, అందరికీ పేదవారి గుండెల్లో వెలుగై ఉన్న నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ప్రప్రథమంగా పాదయాత్రను మొదలుపెట్టిన నాయకుడు ఎవరంటే వైఎస్ రాజశేఖర రెడ్డి గారే. ప్రజల సమస్యలు తెలుసుకోవడానికి పాదయాత్ర రూపంలో పాదయాత్ర చేసి ప్రతి ఒక్కరి కష్ట సుఖాలు తెలుసుకొని తర్వాత ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఏ విధంగా ప్రజలు మనకు సేవ చేయాలనే ఉద్దేశంతో ప్రతి ఒక్కరిని కూడా తెలుసుకున్న విషయాలన్నీ ఆ రోజు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన మొట్టమొదటిగా రైతులకు ఉచిత కరెంట్ ఇవ్వడం జరిగింది. తర్వాత వన్ not eight, తర్వాత ఆరోగ్యశ్రీ, అవతల రెండు రూపాయల కిలో బియ్యం, ఇవన్నీ కూడా ఆయన కంటిన్యూ చేస్తూ వచ్చాడు. ఈరోజు ఫీజు రీయింబర్స్మెంట్ వల్ల కొంతమంది వేల మంది ఉద్యోగులు ఈరోజు చదువుకొని ఆయన వల్ల బాగుపడి ఉన్నారు. తర్వాత ముస్లిం మైనారిటీలకు కూడా రిజర్వేషన్ కల్పించింది ఆయన ఒక్కడే. ఆయన ప్రతి ఒక్క పేదవాడి గుండెల్లో ఉండాల్సిన పరిస్థితి ఈరోజు ఉంది. ఆయన ప్రపంచంలో ఒక నాయకుడిగా వెలుగొంది. ఆయన ఒక చరిత్ర మాదిరిగా రాసి ఆయన్ని ఆయనకు ఒక ఇది ఇవ్వాలని కూడా అందరం కోరుకుంటున్నాం. పేదవారి గుండెల్లో కొలువై ఉన్న నాయకుడు పేదవారిని ప్రతి ఒక్కరిని అద్దెకు అద్దెకు తీసుకుని ప్రతి ఒక్క పనిని చేసి పెట్టిన నాయకుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు. ఈరోజు ఆయన కుమారుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఆయన పందాలో నడుస్తూ ప్రజలకి ఈ ఐదు సంవత్సరాలు ప్రజలకి బ్రహ్మాండంగా సేవ చేసి అందుబాటులో ఉన్న క్షేమ సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా అందించారు. తర్వాత మనం ఈ నలభై నలభై పర్సెంట్ ఓట్లు సాధించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఈరోజు మనుషులు ఉండారు. ఖచ్చితంగా కూడా మనం ఈసారి అధికారంలోకి వచ్చేదానికి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ వైఎస్ రాజశేఖర రెడ్డి వర్ధంతి సందర్భంగా మేము చెప్పేది ఒకటే, ఆయన బాటలో నడుస్తూ ఆయన చెప్పిన ఆయన చేసిన కార్యక్రమాలన్నీ కూడా పేదవారు అందరూ కూడా మనసులో పెట్టుకోవాలని ఆశిస్తూ మనం ఈరోజు ఈ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా జరుపుకుంటున్నాం. కాబట్టి అందరికి కూడా మేము మనవి చేసేది ఏంటంటే ప్రతి ఒక్కరి గుండెల్లో ఆయన ఉండాలి. కాబట్టి ఆయన కుమారుడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఫాలో అడుగుజాడల్లో నడగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్.
ప్రజలు కొలువై ఉండారు. దాంట్లో ప్రధానంగా పాదయాత్ర చేసేటటువంటి సందర్భంలో కొన్ని రకాలైనటువంటి హామీలను ఇవ్వటం జరిగింది. పేదవాళ్ళు చదువు కోసము వాళ్ళకు ఉండేటటువంటి అరెకరో ఎకరో అమ్ముకొని ఆ పొలానికి వచ్చినటువంటి డబ్బుల్ని ఫీజుగా కట్టేటటువంటి సందర్భాలు, అప్పులు పాలయ్యి అనేక ఇబ్బందులు పడుతూ ఉండేవాళ్ళు. అదేవిధంగా పేదలకి ఆరోగ్యం బాగలేకపోతే గవర్నమెంట్ హాస్పిటల్కి పోవాల్సినటువంటి సందర్భం, కార్పొరేట్ హాస్పిటల్కి పోవాలంటే వాళ్ళకు ఉండేటటువంటి ఇళ్ళు వాకిళ్ళు అన్నీ అమ్ముకోవాల్సినటువంటి పరిస్థితి. ఇటువంటి పరిస్థితిని పాదయాత్రలో గమనించి మన రాజశేఖర రెడ్డి గారు ఫీజు రియంబర్స్మెంటు, అదేవిధంగా ఆరోగ్యశ్రీని ప్రవేశపెట్టడం జరిగింది. ఈ రెండు కార్యక్రమాల వల్ల పేదలు అనేకమైనటువంటి లాభాలను పొందారు. ఎందుకంటే ఒక వైద్యం, ఒక ఏదైనా ఒక జబ్బు వచ్చిందంటే ఆ జబ్బుకి కార్పొరేట్ హాస్పిటల్ పోయి ఉచితంగా వైద్యం చేయించినటువంటి ఘనత మన రాజశేఖర రెడ్డి గారిది. అటువంటి రాజశేఖర రెడ్డి గారు మరలా మనం ఇచ్చేటటువంటి పథకాలన్నీ పేదలకు అందుతున్నాయా లేవా తెలుసుకునేదానికి వచ్చేటటువంటి సందర్భంలో దురదృష్టవశాత్తు మరణించటం జరిగింది. అయినా ఆయన లేనటువంటి లోటుని తర్వాత మన ప్రియతమ నాయకులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఐదు సంవత్సరాలు పరిపాలించిన తర్వాత అనేక రకాలైనటువంటి దానికన్నా ఇంకా ఎక్కువగా మెరుగైనటువంటి పథకాలను కూడా ప్రవేశపెట్టడం జరిగింది. కానీ ఇప్పుడుండేటటువంటి సందర్భంలో ఈ ఒకటిన్నర సంవత్సరంలో పేదలు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతూ ఉన్నారు. దాంట్లో ప్రధానంగా ఫీజులు సమయానికి కట్టక చదువులు ముగించినటువంటి సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా కార్పొరేట్ హాస్పిటల్కి పోతే ఆరోగ్యశ్రీ సరిగ్గా రావటం లేదు కాబట్టి వైద్యం చేయము అనేటటువంటి సందర్భం. కాబట్టి మనం మళ్ళీ ఒకసారి ఆలోచించి వచ్చేటటువంటి రాబోయేటటువంటి ఎలక్షన్లో మళ్ళా మనం వైఎస్ఆర్ పార్టీని గెలిపించుకొని మళ్ళా మన జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా చేస్తే ఈ పథకాలన్నీ కొనసాగుతాయని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ సందర్భంగా ముగిస్తూ ఉన్నాం.
జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్.